హలో అండి, welcome to Swaramadhuri. అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి వస్తుందంటే పిల్లల్ని తీసుకుని డెఫినెట్లీ Saraswati Devi అమ్మవారి ఆలయాన్ని సందర్శిస్తారు. సో ఇండియాలోనే టాప్ 10 Saraswati Devi ఆలయాల్లో ఒకటైన మనకి శృంగేరి ఆలయం గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేస్తాను. అలాగే సరౌండింగ్ ప్లేసెస్ ఏమన్నావి along with history. So please like చేయండి. అలాగే Swaramadhuri channel tour and travel information గురించి అండ్ మాధురి స్వర 8 అనేది ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మీరు ఫాలో అవ్వచ్చు. సో లేట్ చేయకుండా మనం అమ్మవారి గురించి క్లియర్ డీటెయిల్స్ తెలుసుకుందాము. శృంగేరి Saraswati Devi ఆలయం శృంగేరిలో శ్రీ శారదాంబ దేవి ఆలయం, దేవి టెంపుల్ అని అంటారు. శ్రీ శృంగేరి శ్రీ శారదాంబ దేవి టెంపుల్ అంటే అది అమ్మవారి Saraswati Devi ఆలయం కింద వస్తుంది. ఇది కర్ణాటకలో ఉండడం జరిగింది Saraswati Devi టెంపుల్. దీన్ని చేరుకోవాలి అనుకుంటే ఇది రివర్ తుంగా, చిక్మంగళూరు డిస్ట్రిక్ట్కి దగ్గరలో ఉంది. ఇది ఆ రివర్ దగ్గర ఉండడం జరిగింది కర్ణాటకలో. ఇది 96 కిలోమీటర్లు from Shimoga railway station. Railway station మీరు రైల్వే ట్రైన్లో చేరుకోవాలనుకుంటే షిమోగా మీకు చాలా దగ్గర పడుతుంది, దగ్గరగా 100 కిలోమీటర్లు. అలాగే 107 కిలోమీటర్స్ ఫ్రమ్ బెంగళూరు మీకు పడుతుంది అనమాట. బెంగళూరు కాదు, మంగళూరు నుంచి 107 కిలోమీటర్స్. మీకు చాలా బస్సెస్ అనేవి బెంగళూరు నుంచి మీకు మ్యాంగ్లూర్ ట్రావెల్ చేయడానికి, అలాగే ఆలయాన్ని చేరుకోవడానికి KSRTC buses Karnataka స్టేట్వి ఉంటాయి. And private buses and cabs కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. సో మీరు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళచ్చు. బెంగళూరు నుంచి 320 కిలోమీటర్స్ మీకు పడుతుంది బెంగళూరుకి అయితే. సో మీరు అక్కడి నుంచి కూడా ట్రావెల్ చేసి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళుకోవచ్చు. అది కాకుండా మీరు ఎయిర్పోర్ట్లో ట్రావెల్ చేయాలంటే మీకు నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అనేది మ్యాంగ్లూర్ ఎయిర్పోర్ట్ అవుతుంది అనమాట, మంగళూరుది. సో ఇక్కడికి సంబంధించి మనము చరిత్ర గురించి కూడా తెలుసుకుంటున్నాం కదా, టెంపుల్స్కి సంబంధించి ఇక్కడికి సంబంధించి ఎలాగ స్థాపింపబడ్డారు అమ్మవారు అనేది మనం తెలుసుకుందాం. Saraswati Devi శృంగేరి శారదాంబ దేవి ఆలయం భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని శృంగేరిలో ప్రసిద్ధ గల హిందూ దేవాలయం. ఇక్కడ ప్రధాన దైవం శారదాంబ. ఈ శారదాంబ దేవాలయం శృంగేరి సంవత్సరం 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులచే స్థాపించబడింది. ఈ దేవాలయంలో గంధపు చెక్కతో శారదాంబ విగ్రహం నిలబడే భంగిమలో ఉంటుంది అంట. సో ఆది శంకరాచార్యులతో స్థాపించబడిన ఈ విగ్రహం విజయనగరం రాజుల ఆధీనంలో ఉండే వరకు ఉండేది. 14వ శతాబ్దంలో శ్రీ విద్యారణ్యుడు బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. సో శృంగేరి ఆలయం అనేది శంకరాచార్యులు గారిచే స్థాపింపబడింది. తర్వాత బంగారు ఆలయం కింద కూడా, బంగారు దేవి ఆలయం కింద కూడా ఇప్పుడు మారిందన్న మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకున్నాం కదా. ఇంక ఇక్కడికి సంబంధించి surrounding places and other temple details మనం తెలుసుకుందాము. మీరు ఒకవేళ ఆలయానికి వెళ్ళారు మార్నింగ్ టైంలో కానీ మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ అయినట్లయితే మీకు అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఫుడ్ అనేది 3 టైమ్స్ అ డే మీకు పెడతారు. సో మీరు అక్కడ అమ్మవారి ప్రసాదం కింద తీసుకోవాలనుకుంటే మీరు అక్కడ అన్నదానంలోనే తీసుకుని మధ్యాహ్నం అక్కడే భోజనం చేసేయచ్చు. సో ఫుడ్ అనేది 3 టైమ్స్ అవైలబుల్ ఉంటుంది. అదే కాకుండా మీకు నియర్ బై అట్రాక్షన్స్ కనుక చూసుకున్నట్లయితే దగ్గరలోనే మీకు చెన్న కేశవ టెంపుల్ అనేది ఉంది, అలాగే శారదాంబ టెంపుల్ అనేది ఉంది, అలాగే విద్యాశంకర టెంపుల్ కూడా ఉంది. ఇవన్నీ మీకు దగ్గరలోనే ఉండడం జరిగింది. ఇంకా చిక్మంగళూరుకి దగ్గరలో కాబట్టి ఈ ఆలయాన్ని, చుట్టుపక్కల ఆలయాన్ని వీటన్నిటిని చూడడానికి కూడా 2 to 3 days తీసుకుంటే మీరు డెఫినెట్గా ఇవన్నీ కూడా విజిట్ చేసేయచ్చు. బెస్ట్ టైం టు విజిట్ తీసుకున్నట్లయితే అక్టోబర్ టు మార్చ్లో మీకు చల్లగా ప్లెజెంట్ వెదర్ ఉంటుంది. మీకు అన్ని చూడడానికి కూడా hill station and Chikmagalur is very famous for coffee and hill stations. మీరు ఆ హిల్ స్టేషన్స్ చూడాలన్నా చల్లటి క్లైమేట్లో మీరు హ్యాపీగా వెళ్ళి చూసి రావచ్చు ఆ hill stations and different different tour and travel information and different అక్కడ local places along with temples అనమాట. చూసారు కదండి, మనకి వసంత పంచమి సందర్భంగా మీకు Saraswati Devi ఆలయం గురించి చెప్పాను. ఇదే కాకుండా ఇంకా డిఫరెంట్ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలే కాకుండా సిటీస్, టూర్స్ అండ్ డెస్టినేషన్స్ గురించి కూడా చెప్పాను. మా ఛానల్లో మీరు చెక్అవుట్ చేయొచ్చు. కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి for further more informative videos like this. And మా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మాధురి స్వరైట్, మీరు అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు for different reel content on the travel information. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్ చేయండి లైకింగ్ the content అని. మీరు ఏ విషయం ఏదైనా ఊరు గురించి కానీ టూర్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే మీరు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను డెఫినెట్గా ఎక్స్ప్లోర్ చేసి ఆ ప్లేస్ గురించి కూడా వీడియో చేస్తాను. So till now it's this about the temple. ఇంకా ఫర్దర్ మంచి మంచి టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.